యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి సర్వశ్రేష్ఠ నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినం డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును సమూయేలు మొదటి గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాము. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగం కొరకు సహకారాన్ని ఇస్తున్న కుటుంబం కామవరపు కోట వాస్తవ్యులు, కృపా ప్రార్థనా మందిరం దైవ సేవకులు రెవరెండ్ కమ్మ రామారావు గారు, శ్రీమతి సుహాసిని గారు, వీరి కుమార్తె అల్లుడు చీకటి విశ్వనాథ్ శైలజ గారు, మనుమరాలు క్రాంతి మానస చౌదరి, వీరి భర్త అద్భుత సింగ్, మనుమడు ప్రశాంత్ సహకారాన్ని ఇస్తున్నారు. రామారావు గారికి, సుహాసిని గారికి, విశ్వనాథ్ శైలజ గారులకు, క్రాంతి మానస అద్భుత సింగ్ గారులకు, ప్రశాంత్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. ప్రార్థన చేసుకుందాం. గత రాత్రి మనం ప్రార్థించాం, ప్రభు ఎపిసోడ్ సహకారులను పంపండి లేదా సహకారులనైనా పంపండి అని ప్రార్థించాం. మన ప్రార్థనకు జవాబు వచ్చింది. దేవుడు సహాయం చేశారు. దేవునికి కృతజ్ఞతలు. ప్రార్థించినందున మీకు వందనాలు. పరిష్కారం ప్రతి అవసరం ప్రభువు మహిమ చేత తీర్చబడుతుంది. దేవునికి కృతజ్ఞతలు. ఎపిసోడ్ సహకారం ఇచ్చిన కుటుంబం కొరకు ప్రార్థిద్దాం. వాక్య ధ్యానం కొరకు ప్రార్థన చేద్దాం. తలలు వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రభు, మీకు వందనాలు. నేటి వాక్య ధ్యానానికి సహాయం చేసిన రామారావు గారి కొరకు, సుహాసిని గారి కొరకు, శైలజ విశ్వనాథ్ దంపతుల కొరకు, కాంతి మానస అద్భుత సింగ్ కొరకు, ప్రశాంత్ కొరకు మీకు వందనాలు. ఈ కుటుంబాన్ని దీవించండి. మేము ప్రార్థించాం, మీరు మాకు జవాబిచ్చారు, మీకు కృతజ్ఞతలు. ప్రార్థనకు జవాబిస్తారు మీరు. ఇది నమ్మటం మాకు నేర్పండి. నేటి మా వాక్య ధ్యానం మాకు దీవెనగా దయచేయండి. యేసు ప్రభు ద్వారా ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి.
సమూయేలు మొదటి గ్రంథము 6వ అధ్యాయము 7వ వచనము నుండి వాక్యాన్ని గమనించండి. గత రాత్రి ఫిలిష్తీయులు ఫిలిష్తీ సర్దారులను శకునగాండ్రను పిలిపించగా దేవుని యొక్క హస్తము ఫిలిష్తీయులపై దాగోను దేవతపై బలముగా ఉన్నందున, బరువుగా ఉన్నందున మందసాన్ని వెనక్కి పంపేయాలి అనే తీర్మానానికి వచ్చారు. మందసాన్ని ఉచితంగా ఎలా వెనక్కి పంపుతాం? అపరాధ పరిహారంగా సొమ్ము చెల్లించాలి అనే భావానికి వచ్చారు. రాత్రి నేను కొన్ని విషయాలు చెప్పాను. అవేమిటంటే, దేవుని ఎరుగని ప్రజలు ఫిలిష్తీయులు కాబట్టి వారు ఉజ్జాయింపుగా దేవుని గురించిన ఆలోచనలు కలిగి ఉన్నారే తప్ప నిర్దిష్టంగా కలిగి లేరు. దానికి ఆధారం ఇందులో నేను చూపించాను. కాబోలు అనే పదం 5వ వచనం ఆఖరి భాగంలో కాబోలు అంటే అవుతూ అవుతుంది, లేకపోతే లేదు అని. అంతేకాదు, జరిగితే జరగచ్చు, లేకపోతే లేదు అనే భావం వారు మాట్లాడుతూ వచ్చారు. ఒకవేళ క్షమించవచ్చేమో, ఖచ్చితంగా ఇది చేస్తాడు దేవుడు అనేది వారు చెప్పలేకపోతున్నారు. ఎందుకని? సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము వారికి లేదు. పౌలు తిమోతి గారికి రాస్తూ అంటాడు, అందరూ కూడా సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానం కలిగిన వారుగా ఉండాలి అన్నాడు. అంటే ఏమిటి? జ్ఞానం వేరు, అనుభవ జ్ఞానం వేరు. Knowledge is different from the experiential knowledge. చెరకు తీయగా ఉంటుంది అనేది నాలెడ్జ్, జ్ఞానం. తిని చెప్పాలి, చెరుకు తీయగా ఉంది అని చెప్పాలి, అది ఎక్స్పీరియన్షియల్ నాలెడ్జ్. పచ్చిరొయ్యలు రుచిగా ఉంటాయి, అది బుకిష్ నాలెడ్జ్. పచ్చిరొయ్యల కూర తిన్నవాడు చెబుతాడు చూశారు, అది ఎక్స్పీరియన్షియల్ నాలెడ్జ్, అనుభవ జ్ఞానం. సత్యము, సత్యాన్ని గురించి నాలెడ్జ్ ఉంది అంటే కొంత అపోహ, కొంత వాస్తవం, కొంత మిళితం, కొంత ఆలోచన. కానీ అనుభవ జ్ఞానం అంటే పర్సనల్ ఎక్స్పీరియన్స్. అందుకే యేసుక్రీస్తు ప్రభు తనను ప్రశ్నించిన పిలాతుకు చెప్పాడు, పిలాతు యేసుని ఏమని ప్రశ్నించాడో తెలిసిన, సత్యం అంటే ఏమిటి అని ప్రశ్నించాడు. దానికి యేసు చెప్పిన జవాబు ఏమిటో తెలుసా? నీవు సత్యములో ఉంటే సత్యం అంటే ఏంటో నీకే తెలిసేది అని అన్నాడు. కాబట్టి సత్యం అంటే డెఫినిషన్లో తెలియటం కాదు, ఎక్స్పీరియన్స్లో తెలియాలి. అలాగే దేవుడంటే డెఫినిషన్లో, దేవుడంటే పుస్తకాల్లో, దేవుడంటే గ్రంథాల్లో దొరికేది కాదు. దేవుని గురించి గ్రంథాల్లో రాయొచ్చు, కానీ దేవుడు గ్రంథంలో ఉండడు. ఉన్న దేవుని గురించి గ్రంథాలు రాశారు. కనుక సత్యం ఎలాగున అనుభవ జ్ఞానంలో తెలియాలో అలాగే దేవుని గురించిన అనుభవ జ్ఞానం కూడా మనుషులకు కావాలి. అది ప్రభువైన యేసుక్రీస్తును నమ్మినందున కలిగేటువంటిదిగా బైబిల్ చెబుతోంది. కాబట్టి ఈ యొక్క ఫిలిస్తీ సర్దారుల యొక్క మత నాయకులుగా, అలాగే వారి చేత ఏర్పరచబడి తీసుకొని రాబడినటువంటి ఆ యొక్క మాంత్రిక విద్యను తెలిసినటువంటి శకునగాండ్రగా వాళ్ళు చెప్పినది ఏమిటనగా, ఒక బండి మీద, క్రొత్త బండి మీద కాడిమోయని ఆవులను తీసుకొచ్చి బండికి కట్టి దూడలను వాటి దగ్గర నుండి ఇంటికి తోలేసి యెహోవా మందసం బండి మీద ఎత్తి పంపించండి. దాని పక్కన ఒక చిన్న పెట్టి పెట్టి అందులో బంగారంతో చేసిన పందికొక్కులను పెట్టమంటున్నాడు. ఎందుకు అట్లా చెబుతున్నాడు? దాని వివరణ వాళ్ళు ఇచ్చారు. ఎందుకంటే వారి కీడు వచ్చింది, పందికొక్కులు పంట తినేస్తాయి కదా, కాబట్టి పంట పాడైపోయింది ఫిలిస్తీ దేశంలో అనేది అర్థమవుతుంది. చుంచులు అవి కూడా నాశనాన్నే కొరికేస్తాయి అవి. కనుక వారికి ఆర్థిక నష్టం జరిగింది అనేది చెప్పటానికి ఈ రెండు నష్టాలు తమకు జరిగాయని ఐడెంటిఫై చేస్తూ వాటిని బంగారం చెల్లించడం ద్వారా పరిహారం చేసుకోవాలి అని భావం చేశారు వాళ్ళు. బంగారం చెల్లిస్తే పరిహారం జరగదు, పరిహారం దేవుడు చేయాలి. బైబిల్ గ్రంథంలో, పాత నిబంధన గ్రంథంలో పరిహారం రక్త ప్రోక్షణం ద్వారా జరిగింది. అది వారికి తెలియలేదు ఫిలిస్తీన్లకి. అందుకే వారు ఈ మార్గాన్ని ఎంచుకున్నారు. వారు ఆ విధంగా బండి కట్టి పంపించేటప్పుడు వాళ్ళు అనుకుంది ఏంటంటే, బెత్షెమెషు అనే సరిహద్దు ప్రాంతం ఉంది, ఇశ్రాయేలీయుల సరిహద్దు ప్రాంతం పేరు బేత్షెమెషు. బండికి డ్రైవర్ లేకుండా వదిలిపెట్టమన్నారు. ఆ ఎడ్ల బండికి నడిపించేవాడు ఉండకూడదు.
నేను ఒక విలేజ్కి మీటింగ్కి వెళ్ళాను. అర్ధరాత్రి అయిపోయింది, మీటింగ్ అయిపోయి వచ్చేస్తున్నాను. నేను మీటింగ్కి వెళ్ళి వస్తూ ఉండగా అర్ధరాత్రి పూట కొన్ని ఎడ్ల బండ్లు వస్తున్నాయి. ఆ ఎడ్ల బండిలో ఎదర మనిషి కూర్చునే చోట మనిషి కనపడలేదు. నాకు ఆశ్చర్యం అనిపించింది. ఏమిటి ఈ ఎడ్లు నడిపించేవాడు లేడు అని చూస్తే వెనక తొట్టిలో పండుకొని ఉన్నాడు ఒక అతను. నా ప్రక్కనే ఉన్నాయని నేను అడిగాను, ఏమండి ఆ ఎడ్లు ఎట్లు పోతున్నాయి అంటే నా ప్రక్కన ఆయన చెప్పాడు, ఏమండి ఆ ఎడ్లు తాము వెళ్ళవలసినటువంటి ఇల్లు వాటికి తెలుసు, అదే మార్గంలో వాళ్ళు చెరకు తోలుతారట ఫ్యాక్టరీకి. ఎడ్లు చెరుకు వేసుకొని యజమానుని యొక్క పొలం నుంచి ఫ్యాక్టరీకి, ఫ్యాక్టరీ నుంచి మళ్ళా పొలానికి తిరుగుతూ ఉంటాయి. ఈ రూట్లోనే ప్రయాణం చేస్తాయి అవి. అందుకని యజమానుడు లేకపోయినా వెళతాయి. కాబట్టి యజమానుడు లేకపోయినా ప్రయాణం చేస్తాయి అవి. కాబట్టి ఇక్కడ మనం చూస్తున్నప్పుడు అలాంటిది కాదు ఇక్కడ పరిస్థితి. యజమానుడు లేకుండా, నడిపించువాడు లేకుండా బేత్షెమెషు వరకు వెళితే దేవుడు చేశాడు ఈ పని అని వారంతటి వారే భావించారు. వాళ్ళ విశ్వాసాన్ని, వారి నమ్మకాన్ని, వారు పెట్టుకున్న సూచనను దేవుడు నెరవేరుస్తూ ఆ విధంగా చేశాడు. ఆ ఎడ్ల బండి బేత్షెమెషు వైపు వెళ్ళిపోయింది. అంటే వారు ఏదైతే సూచనగా పెట్టుకున్నారో దాన్ని దేవుడు నెరవేర్చి మరీ చూపించాడు. నేనే కారణము మీ అణిచివేతకు. అక్కడ ఫిలిష్తీయులు దేవుడు మాకు కలుగు చేశాడు ఈ బాధను తెలుసుకున్నారు. ఇక్కడ నాదొక సూటి ప్రశ్న, అలా తెలుసుకున్న వీరు దేవుని వెంబడించారా? వెంబడించలేదు, వెంబడించలేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలా మంది ఈ దినాన దేవుణ్ణి గూర్చి ఎన్నో సూచనలు తెలుసుకుంటున్నారు, ఎన్నో క్రియలు ఆయన నుంచి పొందుకుంటున్నారు, ఎన్నో విషయాలు ఆయన నుంచి తెలుసుకుంటున్నారు. కానీ వాటిని నమ్ముతున్నారా? నమ్మటం లేదు. పాక్షికంగా కొంతవరకు నమ్ముతున్నారు, సంపూర్ణంగా నమ్మలేకపోతున్నారు. అలాంటి వారే ఫిలిష్తీయులు కూడా. 13వ వచనం, బేత్షెమెషు సరిహద్దునకు వచ్చినప్పుడు వారు లోయలో ఇశ్రాయేలు తమ గోధుమ చేలను కోస్తున్నారు. వారు కనులెత్తి చూడగా మందసము వారికి కనబడెను, వారు దానిని చూచి సంతోషించిరి. మందసాన్ని ఎత్తుకుపోయింది ఫిలిష్తీయులైతే తీసుకొచ్చింది ఎవరు? నా ప్రశ్న ఇది. ఇశ్రాయేలీలు తెచ్చుకోలేదే, ఫిలిస్తీన్లు పంపించేయాలనుకుని పంపించలేదే. పంపించాలని కోరుకున్నారు, ఎక్కడికి పోతుంది అక్కడికి పోనీయమన్నారు. అంతేగాని ఇశ్రాయేలు దగ్గరికి మళ్ళీ తిరిగి పంపాలనుకోలేదు.
ఇశ్రాయేలీల దగ్గరికి పంపాలంటే తమ ప్రయత్నం ద్వారా అయ్యేది కాదని వాళ్ళు తెలుసుకున్నారు. మరి మందసం మరలా తిరిగి ఇశ్రాయేలీల వైపు ఎందుకు వచ్చింది? ఇశ్రాయేలీలు దేవుని కోరుకోలేదండి, దేవుడు ఇశ్రాయేలీలను కోరుకున్నాడు. అర్థమవుతుందా? ఇశ్రాయేలీయులు దేవుని వెతకలేదండి, ఇశ్రాయేలీలను దేవుడే వెతికాడు. ఇశ్రాయేలీలు తమకు దేవునిగా యెహోవాను సొంతగా ఏర్పరచుకోలేదు, దేవుడే ఇశ్రాయేలీలను ఏర్పరచుకుని అబ్రహామును పిలిచి వారిని ఏర్పాటు చేసుకున్నాడు. కాబట్టి దేవుడే తన మందసాన్ని తిరిగి వెనక్కి వచ్చేటట్లుగా ఫిలిష్తీయులను చంపి, ఫిలిష్తీయులను గడ్డలతో బాధించి, నొప్పులతో బాధించి వెనక్కి వచ్చేటట్టుగా చేశాడు. కనుక మందసం మరలా తిరిగి వస్తున్నప్పుడు వాళ్ళు సంతోషించారు. మందసం పట్టుబడినప్పుడు వారు దుఃఖపడ్డారు. మందసం తిరిగి వచ్చినప్పుడు వారు సంతోషించారు. స్పిరిచువల్ లైఫ్, ఆత్మీయ జీవితం భ్రష్టత్వానికి వెళ్ళిపోతే మనకు దుఃఖం కలుగుతుంది. అది మరలా పునరుద్ధీకరించబడితే ఆనందం కలుగుతుంది. 22 ఏళ్ల సేవా జీవితంలో అనుభవంతో చెబుతున్నాను, నేను దేవుని ఆత్మను దుఃఖపరిచేట్లు నా ఆలోచన సాగినప్పుడు నేను ఇంకా క్రియ చేయకముందు సుమా నేను కలవరం చెందాను. ఆనందం మాయమైంది నా ఆత్మలో. నేను మరలా ప్రభువును క్షమాపణ కోరి పశ్చాత్తాపడి నన్ను సరిచేసుకుని దేవునితో సమాధాన పడినప్పుడు నా ఆధ్యాత్మిక ఆనందం, నా రక్షణ ఆనందం నేను తిరిగి అనుభవించగలిగాను, గుర్తించగలిగాను. దేవుని సన్నిధి నాకున్నప్పుడే నాకు నిజమైన ఆనందం అనేది అర్థమైంది. డబ్బు ఉన్నా లేకపోయినా, పండగ కొరకు డబ్బు ఉన్నా లేకపోయినా, వస్త్రం ఉన్నా లేకపోయినా, కుటుంబ సభ్యులు ఉన్నా లేకపోయినా, ఎటువంటి ఆర్థిక స్థితి ఉన్నా లేకపోయినా, యేసుని కలిగిన వాడు ఎన్నడూ దుఃఖపడడు. లేమిని లేమిగా కాదు, లేమిని భాగ్యంగా భావించే ఆధ్యాత్మిక ఉత్కృష్ట స్థానానికి ఎదుగుతాడు విశ్వాసి. మందసం తిరిగి వచ్చింది. ఇశ్రాయేలీయులు దానిని చూచి సంతోషించారు. ఆ బండి బేత్షెమెషువాడైన యెహోషువ యొక్క పొలములోనికి వచ్చి అక్కడ ఉన్న పెద్ద రాతి దగ్గర నిలువగా వారు బండి యొక్క కర్రలను చీల్చి ఆవులను యెహోవాకు దహన బలిగా అర్పించిరి. See the difference. ఇశ్రాయేలీయులు కూడా బలి అర్పించారు. దేనికి? అపరాధ పరిహారార్థమే, పాప పరిహారార్థమే, కృతజ్ఞత కొరకే. ఆ బండి యొక్క ఆ యొక్క కట్టెలనే చీల్చారు, ఆ ఎడ్లనే, ఆ యొక్క వచ్చినటువంటి ఆ యొక్క ఎడ్లను అక్కడ వారు బలి ఇస్తారు, ఆవులను బలి ఇస్తున్నారు, చీల్చారు, ఆవులను బలిస్తున్నారు. ఆ ఆవులనే వారు బలిస్తున్నారు. దేవుడు తిరిగి తన మందసం తన స్థలానికి చేరుస్తున్నాడని వారు గుర్తెరిగి వారు దేవునికి కృతజ్ఞత చెల్లిస్తున్నారు. వారు దేవుని పాప క్షమాపణ కోరుతున్నారు. లేవీలు యెహోవా మందసమును బంగారపు వస్తువులు గల ఆ చిన్న పెట్టెను దించి ఆ పెద్ద రాతి మీద ఉంచగా ఆ దినమున బేత్షెమెషు వారు యెహోవాకు దహన బలులు అర్పించి బలులను వధించిరి. ఇదేమిటి? దహన బలులను అర్పించారు, బలులను వధించారు, రెండు విడిగా రాశాడేంటి? ఒకటి రాస్తే చాలదా? చాలదు. ఎందుకంటే దహన బలి ఆరాధనను సూచిస్తుంది, బలులు వధించుట అర్పించుట, అర్పించుట ఆరాధన, వధించుట పాప క్షమాపణ, అపరాధ పరిహారార్థం. ఇక్కడ పదాలు గుర్తించండి. యెహోవాకు దహన బలులు అర్పించిరి, అర్పించిరి అంటే ఆరాధన, బలులను వధించిరి అంటే క్షమాపణ. దేవుని ప్రజలు దేవుని క్షమాపణ కోరి దేవుని ఆరాధన చేసిరి. అదే మెసేజ్ ఆఫ్ సాల్వేషన్. రక్షణ సందేశం ఏమిటి? పాప క్షమాపణ కోరి ప్రభువైన క్రీస్తును అంగీకరించి ఆయననే దేవునిగా స్తుతించి ఆరాధించుట మెసేజ్ ఆఫ్ గాస్పల్. యేసు నా పాపముల నిమిత్తం పరిహారముగా తనను తాను వధించుకున్నాడు, తనను తాను అర్పించుకున్నాడు. కనుక ఆయనను బట్టి మనం మన హృదయములను దేవునికి సమర్పిస్తున్నాం. ఇశ్రాయేలీలు తాము దేవుడు తమకు చేసిన గొప్ప కార్యాన్ని బట్టి స్తుతించారు. 17వ వచనం, అపరాధార్థమైనటువంటి అర్పణగా ఫిలిష్తీయులు చెల్లించిన బంగారపు గడ్డలు ఏవనగా, అష్డోదు వారి నిమిత్తము ఒకటి, గాజా వారి నిమిత్తము ఒకటి, అష్కలోను వారి నిమిత్తము ఒకటి, గాతు వారి నిమిత్తము ఒకటి, ఎక్రోను వారి నిమిత్తము ఒకటి. ప్రాకారము గల పట్టణముల వారేమి, పొలములలోని గ్రామముల వారేమి, ఫిలిష్తీయుల ఐదుగురు సర్దారులు పట్టణముల లెక్కల చొప్పున బంగారపు పందికొక్కులు అర్పించారు. వారు యెహోవా మందసమును దింపిన పెద్ద రాయి దీనికి సాక్ష్యం. నేటి వరకు ఆ రాయి బేత్షెమెషువాడైన యెహోషువా పొలములో ఉన్నది. వారు చెల్లించినటువంటి బంగారపు గడ్డలున్నాయి చూశారు, పందికొక్కు రూపాలు. వాటిని 5 పట్టణాలకు ప్రాయశ్చిత్తంగా చెల్లించి పంపించారు. 5 పట్టణాలు ఇక్కడ రాస్తూ వచ్చాడు. ఒకటి అష్డోదు, గాజా, అష్కలోను, గాతు, ఎక్రోన్. ఈ 5 పట్టణాలు ప్రజలు వీటిని పంపించారు. ఇది సాక్ష్యంగా ఇక్కడ రాయబడి ఉంది.
తర్వాత వచ్చి బేత్షెమెషు వారు యెహోవా మందసం తెరిచి చూడగా దేవుడు వారిని హతము చేసి ఆ జనులలో 70,000 మంది, 50,070 మందిని మొత్తెను. 50,070 మందిని మొత్తెను. యెహోవా గొప్ప దెబ్బతో అనేకులను మొత్తముగా జనులు దుఃఖాక్రాంతులై ఉండిరి. ఈ వచనాన్ని మనం చూస్తున్నప్పుడు మనకేమని అర్థమవుతుందంటే, దేవుని యొక్క మందసము పెట్టె తెరిచి చూచారు. తెరిచి చూచినందున చనిపోయిన వారెవరు? ఇశ్రాయేలీయులు, ఫిలిస్తీన్లు కాదు. బేత్షెమెషు ప్రాంతానికి వచ్చేసింది. అక్కడ వారు దహన బలులు ఇచ్చారు. దేవుని ప్రజలు సంతోషించారు. ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు అక్కడున్నటువంటి మందసం పెట్టి తెరిచి చూశారు. తెరిచి చూచేటప్పటికి ఏమైంది? దేవుడు వారిని చంపేశాడు. 50,070 మందిని, 50,070 మందిని మొత్తెను అంటే he killed them. ప్రభు చంపాడని. ఎందుకు ఇలా రాస్తున్నాడు? మందసం పెట్టి తెరిచి చూడకూడదు. బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నప్పుడు ఎవడును ఎన్నడును దేవుని చూడలేదు అని చెబుతున్నాడు. నిర్గమకాండం 33వ అధ్యాయం 20 వచనంలో మోషే దేవుని చూడాలని ఆశపడ్డాడు. ఆశపడినప్పుడు జరిగినదేమిటి? దేవుడు సెలవిచ్చాడు, మోషే ఏ నరుడును నన్ను చూచి బ్రతకడు, ఏ మనుషుడును ఏ నరుడును నన్ను చూచి బ్రతకడు, చచ్చిపోతాడు అని. ఆదికాండం గ్రంథం 32వ అధ్యాయంలో యాకోబు భక్తుడు సెలవిస్తూ అన్నాడు, పెనూయేలు అనేటువంటి స్థలంలో యబ్బోకు రేవును పెనూయేలు అనే స్థలం పెట్టాడు, పేరు పెట్టాడు యాకోబు. నేను దేవుని చూచి తిని అయినను బ్రతికి తిని. దేవుని చూచాడు అయినా బతికాడు, దేవుని చూచాడు అయినా బతికాడు. సోదరుడా సోదరి, అంటే తగ్గించబడిన ప్రత్యక్షతగా వచ్చిన క్రీస్తు ప్రభువును చూచాడు తప్ప దేవుణ్ణి ఎవరు చూడలేరు. యాకోబు యొక్క అనుభవాన్ని గురించి హోషియా భక్తుడు 12వ అధ్యాయం 3వ వచనం రాస్తున్నాడు, యెహోవాతో, యెహోవా దూతతో, ఒక నరునితో యాకోబు మగసిరి గలవాడే పోరాడాడు అన్నాడండి. కనుక యెహోవానా, యెహోవా దూతతోట, యెహోవా వల్లే ప్రత్యక్షతలోకి వచ్చిన ఒక నరుని చేత యాకోబు పోరాడింది నరునితోనా, దూతతోనా, యెహోవాతోనా? మూడు రాశాడు. నరుడిగా ప్రత్యక్షమైన యెహోవా, దూతగా ప్రత్యక్షమైన యెహోవా అని అర్థం అక్కడ. కాబట్టి దేవుడు ఒక నరునిగా ప్రత్యక్షత పెనూయేలులో యాకోబుకి ఇచ్చినప్పుడు యాకోబు అన్నాడు, నేను దేవుని చూచాను, బ్రతికాను అన్నాడు. బైబిల్ గ్రంథంలో మనం యోహాను భక్తుడు రాస్తాడు, చాలా తేటగా చెబుతాడు. పరిశుద్ధ లేఖనాలు చాలా తేటగా చెప్పాయి. ఈయన నిజమైనటువంటి దేవుడు అని చెప్పాడు. యేసుక్రీస్తుని గురించి యెషయా భక్తుడు రాస్తూ అన్నాడు, బలమైన దేవుడని. తీతుకు రంకునకు పౌలు రాస్తూ అన్నాడు, మహాదేవుడు అన్నాడు. తిమోతి పత్రికలో 6వ అధ్యాయంలో 15వ వచనం నుండి చెబుతూ అంటాడు, దేవుని ఎవడు ఎన్నడూ చూడలేదు, ఎవడు చూడనేరడు, ఎవడు చూడలేడు, చూడనేరడు. ఆయన ఎలా ఉన్నాడు? సమీపించరాని తేజస్సులో తేజోమయుడై అమరత్వం కలిగినటువంటి వాడై నివసిస్తున్నాడు. ఆయనను ఎవడు చూడలేదు, ఎవడు ఎన్నడూ చూడలేడు అని రాశాడు. మనుషులలో ఎవడును ఆయనను చూడలేదు, చూడనేరడు అని రాశాడు. చూడనేరడు అంటే human beings cannot see God. దేవుణ్ణి చూడలేరు, చూస్తే చచ్చిపోతారు. యోహాను సువార్త మొదటి అధ్యాయంలో 18వ వచనంలో మాట్లాడుతూ అంటాడు, ఎవరు దేవుని ఎన్నడూ చూడలేదు, ఆయన రొమ్మున ఉన్న అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరిచాడు. ఎవడైనను ఎప్పుడైనను దేవుని చూడలేదు, చూడలేదు. దేవదూతలు కూడా చూడలేదు. 6 రెక్కలు కలిగి 2 రెక్కలతో కళ్ళు కప్పుకొని, 2 రెక్కలతో కాళ్ళు కప్పుకొని, 2 రెక్కలతో ఎగురుతున్నటువంటి దేవదూతలు కూడా దేవుని చూడలేదు. యెషయా గ్రంథం 6వ అధ్యాయంలో దైవ సింహాసనం కనపడింది. సింహాసనం మీద మెరుపులు కనపడ్డాయి, కానీ దేవుడు కనపడలేదు. వారు దేవుడిని చూడలేకపోయారు. ఆయన చొక్కా యొక్క అంచులు సింహాసనం మీద నుండి గడప వరకు సాగి ఉన్నాయి అని చెప్పి చెప్పగలిగాడు తప్ప ఏ ఆకారాన్ని వారు చూడలేదు, దేవుని చూడలేరు. కనుక సోదరుడా సోదరి, ఈ రాత్రి వాక్యాన్ని గ్రహించండి. ఎప్పుడైతే మందసం పెట్టి తెరవబడిందో ఆ ప్రభావానికి వారు చనిపోయారు. మందసం పెట్టెలో ఉన్నది క్రీస్తు ప్రత్యక్షత. నేను గత రాత్రి కూడా చెప్పాను, దానిలో ఉండేటువంటి వస్తువులు గమనిస్తే దేవుని యొక్క వాక్కు, దేవుని యొక్క కుమారుని యొక్క ప్రత్యక్షతలు. కనుక దాన్ని తెరిచి చూడటం అంటే చనిపోవటమే. అలాగనే 50,070 మంది చచ్చిపోయారు. తరువాత వచ్చి అప్పుడు బేత్షెమెషు వారు దుఃఖాక్రాంతులై ఏడుస్తూ అంటున్నారు, పరిశుద్ధుడైన దేవుని యెహోవా సన్నిధిని ఎవరు నిలవగలరు? ఈ ప్రశ్నకు జవాబు చెప్పాలి. పరిశుద్ధుడైన దేవుని సన్నిధిలో, యెహోవా సన్నిధిని ఎవడు నిలవగలడు? ఎవడును నిలవలేడు. ఎవడు నిలవలేడు అంటే ఏమిటి? తీర్పు దినాన మనుషులు దేవుని ఎదుట నిలబడతారు అన్నారు కదా, మరి ఎవడు నిలబడలేడని ఇక్కడ రాస్తున్నాడు, ఎలా సాధ్యం?
అందుకే వాక్యంలో చెప్పాడు. ఏమని చెప్పాడు? ఒక మనుషుని ద్వారా తీర్పు తీర్చబోయేడి దినము దేవుడు నియమించి ఉన్నాడు అని అపోస్తల కార్యముల గ్రంథం 17 అధ్యాయం 31 వచనంలో రాస్తున్నాడు. ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తే. తీర్పు తీర్చేవాడెవరు? ప్రభు అయిన యేసుక్రీస్తే. కానీ యేసుక్రీస్తు ఎదుట, న్యాయపీఠం ఎదుట మనమందరము ప్రత్యక్షం కావాలని మనం ఎరుగుదుము అన్నాడు కొరింథీయులకు రాస్తూ పౌలు భక్తుడు. కనుక ఆయన ఎవరంటే ఆయనే దేవుడు. ప్రత్యక్షమయ్యాడు నరావతారిగా, శరీరధారిగా ధరించుకొని వచ్చాడు. కాబట్టి మనం ఆయన దేవుడు అనగానే ఒప్పుకోలేకపోతున్నాం. కానీ ఆయన దేవుడు దైవ నరుడిగా ప్రత్యక్షమయ్యాడు. హైపోస్టాటిక్ యూనియన్ అంటాం. కాబట్టి ఇక్కడ గ్రహించండి, ఫిలిష్తీయులు యెహోవా మందసమును మరలా తీసుకుని వచ్చారు, మీరు వచ్చి ఈ దాపును తీసుకుని పోవాలని వర్తమానాన్ని పంపించారు. కిర్యత్యారీము కాపురస్తులకు దూతలను పంపించి ఫిలిష్తీయులు యెహోవా మందసాన్ని మరలా తీసుకుని వచ్చిరి, మీరు వచ్చి మీ మందసాన్ని తీసుకుపోమని చెప్పి వర్తమానం పంపారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రి వాక్యాన్ని ఇక్కడ ముగిస్తున్నాను. ఈ రాత్రికాలపు వాక్య భాగం నాకు సహకారం ఇచ్చిన వారు కామవరపు కోట వాస్తవ్యులు కమ్మ రామారావు గారు, సుహాసిని గారు, చీకటి విశ్వనాథ్ గారు, శైలజ గారు, మానస చౌదరి గారు, అద్భుత సింగ్ గారు, ప్రశాంత్ గారు సహకారం ఇస్తున్నారు. దేవుడి కుటుంబాన్ని దీవించును గాక.
యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి సర్వశ్రేష్ఠ నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినం డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును సమూయేలు మొదటి గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాము. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
చేసుకుందాం. తలలు వంచండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు. వాక్యం విన్న బిడ్డలను దీవించండి. ఎపిసోడ్ సహకారం ఇచ్చిన బిడ్డలను దీవించండి. ఈ రాత్రి ప్రత్యేకంగా నాతో స్టూడియోలో ఉన్నటువంటి మీ కుమార్తె జాన్ బీబీ గారి కొరకు ప్రార్థిస్తున్నాం. అలాగే కరీముల్లా కొరకు, మిసెస్ కరీముల్లా కొరకు, బన్ను కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ కుటుంబాన్ని దీవించండి. మీ దాసులు రామారావు గారిని, సుహాసిని గారిని ఆశీర్వదించండి. యేసు దివ్య నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడిని యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.